గోదావరిఖని పట్టణంలో ఆదివారం జీ తెలుగు వారి డ్రామా జూనియర్స్ 7 ఆడిషన్స్ జరిగాయి. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో 3 సంవత్సరాల నుంచి 13 సంవత్సరాల పిల్లల్లో యాక్టింగ్, డాన్స్, సింగింగ్స్లలో ప్రతిభ ఉన్న వారిని జీ తెలుగు ఛానల్ వారు సెలెక్ట్ చేసుకుని వారిని జీ తెలుగు ఛానల్లో ప్రసారమయ్యే డ్రామా జూనియర్ 7 ప్రోగ్రాంలో నటింపు చేయడానికి గోదావరిఖని ఐరిస్ బ్లూ స్కూల్లో ఆదివారం ఆడిషన్స్ నిర్వహించారు. ఈ ఆడిషన్స్లో పిల్లలు అధిక సంఖ్యలో హాజరై తమ టాలెంట్ నిరూపించుకున్నారు. ఆడిషన్స్ ద్వారా సెలెక్ట్ అయిన వారిని హైదరాబాద్ తీసుకెళ్లి వారికి ట్రైనింగ్ ఇచ్చి డ్రామా జూనియర్స్ 7లో నటింపు చేయనున్నారు.
సీతారామరాజు చనిపోతే లక్షల మంది అల్లూరి సీతారామరాజులు పుడతారా? అక్కడ కాదురా, ఇక్కడ కావచ్చు. వందే మాతరం, వందే మాతరం. జై హింద్, భారత్ మాతకి జై. Thank you.
అత్తగారు, అత్తయ్య, కాఫీ తీసుకురమ్మంటారా? కాఫీ అంటే కాఫీ, ఎండలు మండిపోతున్నా చూసినావా? వెళ్ళి జ్యూస్ తీసుకురా. అత్తయ్య గారు, జ్యూస్. అత్తయ్య గారు, నేను మీ అబ్బాయి గారు బయటికి సినిమాకి వెళ్తున్నాను. సినిమా అంటే సినిమా, నాకేమైనా వండి పెట్టావా లేకపోతే నేనే వండుకొని తినాలా?
ఒసేయ్ అరుంధతి, నీకు పెళ్ళా? నన్ను సమాధిలో పూడ్చిపెట్టి చంపిన నిన్ను, నువ్వు నన్నేం చేయలేవురా. వదలవమ్మాయి వదల. తీర్థయాత్రలకు వెళ్తున్నా, తిరిగి వస్తానో రానో తెలియదు.
ఎక్కడ? నవ్వుతూ.